ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ప్రకటించిన ప్రధాన అంశాలైన ప్రత్యేక హోదా, రైల్వే జోన్ తదితర అంశాలను సంపూర్ణంగా నెరవేర్చాలని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఆడారి కిషోర్ కుమార్ కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. శనివారం దేశ రాజధాని ఢిల్లీలోని ఆంధ్రప్రదేశ్ విభజన హక్కుల సాధనపైన జరిగిన జాతీయ సదస్సులో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఇప్పటికే ఎన్నో పర్యాయాలు కేంద్ర దృష్టికి, మంత్రులు దృష్టికి ఏపీ అభివృద్ధి అంశాలు తీసుకువెళ్లడం జరిగిందని చెప్పారు. రాష్ట్రం కోసం దేశ రాజధానిలోనే జంతర్ మంతర్ వేదికగా నిరసనలు చేపట్టామని అన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం యువత అందరిలోనూ చైతన్యం కలిగించే కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ సమావేశంలో విశ్రాంత ఐపీఎస్ అధికారి వివి లక్ష్మీనారాయణ, ఆంధ్ర మేధావుల forum convener Chalasani Srinivas, JN university ప్రతినిధులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లక్ష్మణ్ గారు అండ్ చలసాని శ్రీనివాస్ గారు, నాకు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు చూస్తుంటే ఒక విషయం గుర్తొస్తుంది. We have been in fact talking about our country since our great grandfathers. మన భారతదేశం అభివృద్ధి చెందుతోన్న దేశం అని చెప్పి అంటున్నాం. మన తాతయ్య కూడా అదే మాటలు మాట్లాడారు. మన నాన్నగారు కూడా మన భారతదేశం అభివృద్ధి చెందుతోన్న దేశం అని చెప్పి అంటున్నాం. మనం కూడా ప్రస్తుతం అభివృద్ధి చెందుతోన్న దేశం అని చెప్పని అంటున్నాం. When will we see the developed nation? మనకు ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం యువకులు, యువతీ యువకులు, నాకు తెలిసి డయాస్ మీద, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ బహుశా ఈ ఉద్యమాలు, గతంలో స్వాతంత్రోద్యమం నుంచి ప్రస్తుతం రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రయోజనం కోసం పూర్తి స్థాయిలో పోరాడుతున్నారు. మన ఏజ్ గ్రూప్ లో ఉన్నటువంటి వ్యక్తులు, 20 years to 35 years, 40 years age group లో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది నిజంగా సమాజంపై అవగాహనతో ఉద్యమ నేపథ్యం పడుతున్నారు అనేటువంటి వాస్తవ విషయాన్ని మనం క్రోడీకరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాకు తెలిసి చాలా మైన్యూట్ పర్సనాలిటీస్ ఢిల్లీలో ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ సమాజంపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు సార్ జేడీ గారు. సో ఇవాళ సోషల్ మీడియా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లో సార్ ఎంతమంది చెప్పారు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ సొసైటీలో the other part of the stigma కోసం మాట్లాడుతూ నెగిటివ్ సైడ్ లో ఉన్నటువంటి యాంగిల్స్ మాత్రమే ఎక్కువగా యూట్యూబ్ లో చేస్తున్నారు. అదే ఒక దేశానికి సంబంధించి, రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల పైన మాట్లాడితే దాన్ని చూడట్లేదు. బహుశా నాకు తెలిసి 100 లైక్లు, 200 లైక్లు వస్తాయి. నాకు తెలిసి ఈ మీటింగ్ జరిగినటువంటి విషయాలు కనుక మనం సోషల్ మీడియాలో ఇప్పుడు పెడితే ఎంతమంది లైక్ చేస్తారు? మన భావాలకు సంబంధించినటువంటి ఎంతమంది నిజంగా అరే చాలా మంచి సమావేశం ఢిల్లీలో మన ప్రాంతం కోసం సంబంధించినటువంటి సమస్య ఇది, 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన సమస్య అని చెప్పిన ఎంతమంది సోషల్ మీడియాలో లైక్ చేస్తారు, ఫార్వర్డ్ చేస్తారనే దానిపైన మనం చర్చ జరగాల్సిన అవసరం ఉంది. నేను కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో I was elected students union president with the highest majority.
భారతీయ జనతా పార్టీ మేలు చేస్తుందని చెప్పిన 2014లో నేను పార్టీలో చేరిన తర్వాత స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ 400 డేస్ పాటు I did it even without even single day break, for which I got all the national level recognitions. In fact, I was literally cleaning the bathrooms and lavatories in the government schools for my transformation. చేసిన తర్వాత మీరు ఎందుకు ప్రత్యేక హోదా, రైల్వే జోన్ ఇవ్వట్లేదని చెప్పిన పార్టీలో ఉంటూ పార్టీని మొట్టమొదటి అడిగినటువంటి వ్యక్తిని నేనే. దానికి నాకు ఇచ్చినటువంటి బహుమతి ఏంటి అని అంటే నన్ను పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. నేనేమి నాకు రిగ్రెట్స్ ఏం లేవు. సమాజం కోసం పనులు చేసేటువంటి వ్యక్తులు కోసం నేను పనిచేస్తూ ఉంటాను. రాజకీయ పార్టీలని ఖచ్చితంగా ఎదిరించగలను. అందుకని నాకు రాజకీయపరమైన ఎలివేషన్ రావట్లేదని చెప్పని చాలా మంది అంటూ ఉంటారు. ఆ సమయాల్లో చలసాని శ్రీనివాస్ గారు మేము అందరూ కలిపి సమైక్యాంధ్ర కోసం 2009 నుంచి 14 వరకు ఉద్యమాలు ఎన్నో నిర్వహించాం ఇదే ఢిల్లీ వేదికపై. తర్వాత నేను స్పెషల్ స్టేటస్ రైల్వే జోన్ పై పోరాటం చేస్తున్న కన్నా ముందు చలసాని శ్రీనివాస్ గారు మొట్టమొదటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆయనతో ఈ 10 సంవత్సరాలతో పాటు సేల్ అవుతున్నటువంటి వ్యక్తులు ఆయన తాలూకా భావజాలం, అరే సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు అని చెప్పని రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో జరుగుతున్నటువంటి ఉద్యమాలకు రాజకీయ నాయకులు వచ్చి ఆ తాలూకా మొమెంటం తీసుకొని ఫోటోలు దిగెళ్ళి మేము కూడా ప్రత్యేక హోదాకి, రైల్వే జోన్కి ఉన్నామని చెప్పని చెప్తున్నారు తప్ప ఎవరో నిజమైనటువంటి పార్లమెంటరీ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు సరైనటువంటి ఎందుకు చేయలేకపోతున్నారంటే లాస్ట్ సమ్మపు కార్పొరేట్ స్థాయిలో ఉండేటువంటి వ్యక్తులు, వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వ్యక్తులు పార్లమెంట్ లో కానీ చట్టసభలో ఉన్నారు. ముందు దానిపై మనం డిబేట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఢిల్లీలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ కేజ్రీవాల్ గారిని ఖచ్చితంగా మనం గౌరవించి తీరాల్సిందే, కంగ్రాచులేట్ చేసి తీరాల్సిందే. ఎందుకంటే డబ్బులు లేకుండా జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని చెప్పి ఆయన దిగటం జరిగింది. పంజాబ్ లో కూడా ముఖ్యమంత్రి రావడం జరిగింది. సో దానిపైన చర్చ జరగాలి. సివిక్ సొసైటీస్ సంబంధించి చాలా ఎక్కువ మందిని మనం వెళ్ళి స్పృశించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పని తెలియజేసుకుంటూ, మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thank you Kishore గారు.